జేమ్స్ స్కూల్ వారు ఏర్పాటు చేసిన ఈ ర్యాలీని ప్రారంభించడానికి గౌరవనీయులు మంత్రివర్యులు పీతల సుజాత అక్కయ్య గారు రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా పరిషత్ అధ్యక్షురాలు జానిమూన్ గారు, ప్రజాప్రతినిధులు, టీచర్స్, విద్యార్థులు అందరూ కూడా. ప్రపంచమంతా గొప్పగా కొలవబడేది అమ్మ. మహిళల్ని గౌరవించడం మన సాంప్రదాయం. చిన్నప్పటి నుంచి బాలికల్ని ప్రోత్సహించాలి, బాలికల చదువుని ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరూ దీన్ని సామాజిక బాధ్యతగా తీసుకొని సమాజంలో ఉన్న అందరూ కూడా దీనికి తోడ్పాటునివ్వాలి. ప్రపంచంలో భారతదేశంలోనే స్త్రీని గౌరవించే సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. తల్లిని గౌరవిస్తూ తల్లికి అన్ని విధాలుగా అభిమానం ఇస్తూ ఆమెకు సముచితమైన స్థానం ప్రపంచంలో భారతదేశంలోనే ఉంది. అయినా ఇంకా కొన్ని చోట్ల స్త్రీ వివక్షత ఉంది. దాన్ని అందరం కూడా ఖండించాలి. అందరం కూడా మహిళల్ని అన్ని విధాలుగా ప్రోత్సహించాలి. ఈరోజు అన్ని రంగాలలో రాణిస్తూ అందరికీ మగ వారికి కూడా ఆదర్శవంతమైన అభివృద్ధిలోకి స్త్రీలు వెళ్తున్నారు. చాలా సంతోషం.
స్కూల్ కూడా చెప్పండి.
ఇక ముందు ముందు చిన్నారులు కానుంచి మహిళలందరినీ మనందరం సంరక్షించుకుంటూ మన ఇంటి మహాలక్ష్మిలాగా వాళ్ళందరినీ భావిస్తూ ముందుకెళ్లాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
స్కూల్ స్కూల్ కూడా చెప్పండి. స్కూల్ వాళ్ళు చేశారు కదా
జేమ్స్ స్కూల్ వాళ్ళు నిజంగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా స్ఫూర్తిని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఏర్పాటు చేసిన జేమ్స్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.
పక్కన మేడమ్మా
జానిమున్
తీసుకుందాం.
రాండి రాండి.
మేడం అడగమ్మా, ఏంటో ఇవాళ వరల్డ్ ఉమెన్స్ డేనా?
Girls child education promote చేయడానికి.